హాయ్.
ఇప్పుడు present Jubilee Hills by election ఉంది కదా, ఎవరు గెలవచ్చు అంటారు?
Ninety nine percent Naveen Yadav గెలుస్తాడు.
ఉమ్,
ఎందుకంటే కాంగ్రెస్ లీడింగ్లో ఉంది కాబట్టి ప్రజెంట్.
ఉమ్,
అదొకటి, టీడీపీ వాళ్ళు కూడా ఎక్కువ ఆస్కారం చేయటానికి ఇది నవీన్ యాదవ్ కాంగ్రెస్కి, అందువలన పెచ్చింగ్ అతనికే ఉంటుంది.
ఉమ్, ఉమ్,
ఆమె కొత్తగా వచ్చింది, అంతకుముందు ఒక మంచి ఇదిలో ఉంటే అట్టుండేదో, ఆమె రావటం ఇదే కాబట్టి ఆమెకు అంత ఇది లేదు పెద్ద.
ఉమ్,
కానీ కాకపోతే ఏంటంటే ఆమె దగ్గర డబ్బు అది ఉంటే తింటారు, వాళ్ళ పక్కనుండే వాళ్ళు తినేస్తారు, అది జరిగేది.
ఉమ్. ఓకే. అంటే మాగంటి గోపీనాథ్ గారి సానుభూతి ఏమన్నా వర్కౌట్ అవుతుంది?
సానుభూతి
సానుభూతి ఆయన ఉంటే అయ్యేదేమో, ఆయన ఉంటే జరిగేది కాదు అనుకో, ఆయన ఉంటే బాగానే ఉండేది. ఆయన కూడా లేడు కాబట్టి ఏం అంత ఇది లేదు, జనంలో తిరిగే ఇది ఎక్కడ ఉందో లేదు కదా అంత ఇది.
ఆ,
అది
అంటే రెండు పార్టీలు ప్రెస్టేజ్ ఇష్యూగా తీసుకున్నాయి కదా ఇప్పుడు దీన్ని ఈ ఎలక్షన్.
తీసుకు తీసుకున్నా దీనికే ఎక్కువ ఉంటుంది కాంగ్రెస్కి.
ఆ, నవీన్ యాదవ్ గారు గెలుస్తారంటారా?
నైంటీ నైన్ పర్సెంట్ అతనే గెలవడానికి ఆస్కారం.
ఆ, ఎందుకని అంటారు? అంత అంటే అంతకుముందు మూడు సార్లు ఓడిపోయాడు కదా, అందుకు అందువలన లేదంటే?
ఓడిపోవడంటే ఇతను కాంగ్రెస్లోకి చేరాడు. ఇంతకుముందు అంటే మజ్లిస్ పార్టీ, మజ్లిస్ పార్టీ అతను వచ్చింది, ఇంకా దేంట్లో రాలేదు కదా అది.
ఆ, ఆ, అవును. ఆ, ఉమ్,
అందువల్ల ఇప్పుడు కాంగ్రెస్లోకి వచ్చేప్పుడు ప్రజెంట్ లీడింగ్లో ఉంది కాంగ్రెస్. ఇప్పుడు గవర్నమెంట్
ఉమ్. కానీ బీఆర్ఎస్ ఏమో మూడు సార్ మూడు సార్లు మేము గెలిచాము కదా, మా- మాకే వస్- ఆ, మళ్ళీ మేమే గెలు
గెలిచినా వాళ్ళకి రాదు. వేరే క్యాండిడేట్ అయితే రావడానికి ఆస్కారం ఉండేది, కానీ ఆ క్యాండిడేట్ లేదు. అంత మనిషిలో అంత ఇది కలుపు లేదు కదా.
ఉమ్, ఎందుకని అంటారు? అంటే ఆ, సరే. ఉమ్,
ఆమె మొదటి నుంచి రాజకీయాల్లో ఉంటే అది ఒక రకం, ఆమె రాజకీయాల్లో ఏదో కొత్తగా రావటం అది కొంత
ఉమ్, ఉమ్, ఉమ్. అంటే ఇది వారసత్వం అసలు ఎలా తీసుకోవచ్చు అంటారు అంటే?
వారసత్వం అనేది ఉంది. క్యాండిడేట్ ఎవరు మంచి వాళ్ళు అయితే వాళ్ళకి వేస్తారు, అది
ఉమ్, ఉమ్, ఓకే.
క్యాండిడేట్ని బట్టి ఉంటుంది.
అంటే ఇంకా బీజేపీ వ్యక్తులు ఎవరో
బీజేపీ అంత ఇక్కడ లేదు, బీజేపీకి అంత ఇది ఉండదు,
ఉమ్, పట్టు లేదంటారా?
పట్టు లేదు.
ఆహా.
ఇక్కడ పార్టీ చూసి ఓటేస్తున్నారా, మనిషిని చూసి ఓటేస్తున్నారా?
పార్టీ చూసే ఓటు
అదే ఎందుకు
అదే చెబుతున్నాను కదా, టీడీపీ వాళ్ళు కూడా ఇటు తిరిగి దానికే వేస్తారు ఎక్కువ.
ఆ.
కానీ కొంతమంది చెప్పలేకపోయినా చెబుతాను.
కానీ టీడీపీ కూడా ఆ,
నేనైతే పక్కా టీడీపీ. నేను నేను అంటే విజయ్ నవీన్ యాదవ్ కాకపోయినా నేను యాక్చువల్గా నా అతను రేవంత్ రెడ్డి నేను దాని మీద నవీన్ యాదవ్ వేస్తుంటా.
ఆ, ఆ,
అట్లా చాలామంది ఉన్నారు.
ఉమ్.
అది
అంటే చాలా వరకు నవీన్ యాదవ్ గెలుస్తారు అంటున్నారు.
గెలుస్తాడని అంటున్నా, గెలుస్తాడని.
అంటే అది ఎందువల్ల? ఎందుకు యాదవ్స్ ఎక్కువ ఉండటం వల్ల?
యాదవ్లు అంటే వాళ్ళ ఓట్లు వాళ్ళ సామా వాళ్ళ ఓట్లు కూడా ఉన్నాయి.
సామాజిక వర్గం. ఆ,
ఇదిగా మామూలు టీడీపీ వాళ్ళు కూడా ఓట్లు ఉన్నాయి కాబట్టి గ్యారెంటీగా పడతాయి. అది అది ఏది రేవంత్ రెడ్డి దీని మీద పెచ్చింగ్ ఉంటాయి ఓట్స్, అది ఆధారం మీద.
ఉమ్, ఆ,
యాదవ్ వర్సెస్ చౌదరీసా
ఎవరు మేము చౌదరీస్
ఓకే.
ఇప్పుడు ఇక్కడ నిలబడది?
ఆ,
నిలబడిందంటే ఆయన కాంగ్రెస్కు ప్రయత్నం చేశాడు, ఆయనకి సీట్ ఇచ్చారు.
ఉమ్,
అది టీడీపీ కూడా వేరే. ఇప్పుడు ఆమె మీద పొరపాటు ఏంటంటే టీడీపీలో ఉన్నట్టయితే బ్రహ్మాండంగా ఉండేది దానికి. ఏది టీడీపీ కాదు కాంగ్రెస్లోకి వచ్చినట్టయితే ఇంకా బాగుండేది దానికి. సానుభూతి ప్లస్ ఈ ఓట్లు కూడా పడి తిరిగి లేకుండా గెలిచేది ఇంకా.
ఉమ్, ఉమ్.
అది.
ఓకే ఓకే అండి, thank you.
Hi అండి, శ్యామ్.
ఏం పేరు? సో ఇప్పుడు ప్రజెంట్ జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ వచ్చింది కదా, ఎవరు గెలుస్తారంటారు?
ఖచ్చితంగా యంగ్ ఉడుకురక్తం నవీన్ యాదవ్ గారు గెలుస్తారని మేము అందరం అనుకుంటున్నాం. ఎందుకంటే ఆయన ఇండిపెండెంట్గా పోటీ చేసినప్పుడే దాదాపుగా సీట్లు ఇచ్చిన వాళ్ళ దగ్గర దగ్గర గెలిపారు.
ఆ. ఉమ్.
కాబట్టి ఈసారి పక్కా జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో జెండా ఎగరేసేది నవీన్ యాదవే, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు.
ఉమ్. ఉమ్.
ఈసారి కుర్రోళ్ళందరూ కూడా మంచి ఖుషీగా ఉన్నారు, క్యాంపెయినింగ్ కూడా బాగా చేస్తున్నారు ఆయన గురించి.
ఉమ్. ఆ.
ఆయన రావాలని అంటే యాక్చువల్గా మార్పు కోరుకుంటారు కదా, ఒక మార్పు జూబ్లీ హిల్స్కి ఒక మార్పు నవీన్ యాదవ్ అవుతాడని అందరూ ఆశిస్తున్నారు.
ఆ. ఆ.
ఈసారి ఖచ్చితంగా ఆయన గెలిస్తే అందరికీ కావాల్సిన పనులన్నీ నెరవేరుతాయని చూస్తున్నారు.
ఉమ్. ఉమ్.
యూత్ కూడా ఎగలి వెయిటింగ్ ఆయన కోసం.
ఓకే, అంటే ఇప్పుడు అంటే మాగంటి గోపీనాథ్ గారి సానుభూతి బీఆర్ఎస్కి వర్కౌట్ అవుదా అవదంటారా మరి అయితే?
నేను చెప్పేది బీఆర్ఎస్ సానుభూతి అవన్నీ పక్కన పెడితే ఎప్పుడు చూసేవాళ్ళు ముఖాలు చూడాలన్నా కొంచెం చిరాగ్గా ఉంటుంది ఎవరికైనా, అది జనాలకు కూడా అనిపించవచ్చు ఒక్కొక్కసారి.
ఆ. ఆ.
కాబట్టి చేంజ్ కోరుకుంటారు.
ఆ.
చేంజ్ అనేది చాలా ఇంపార్టెంట్ మనిషికి.
ఆ. ఉమ్.
ఒక అంటే పది పదే ఏది చేసిన పనే చూసిన పనే చూసినా చేసిన పనే చేసినా కొంచెం బోర్ కొట్టేద్ది.
ఉమ్.
కొంచెం చేంజ్ మార్పు ఏదైనా జరిగిందనుకో అక్కడ కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతాడు కదా, ఆ మార్పే నవీన్ యాదవ్ అవుతాడని అందరూ కోరుకుంటున్నారు.
ఉమ్. అంటే నవీన్ నవీన్ యాదవ్ గారి పార్టీ చూసి వేస్తున్నారంటారా లేదా వ్యక్తిని చూసి వేస్తున్నారంటారా?
వ్యక్తిని చూసే వ్యక్తి మంచితనం మంచితనం ఈ చుట్టుపక్కల ఎవరిని అడిగినా చెప్తారు మీకు.
ఆ, ఎందుక ఎందుకని? ఉమ్. ఉమ్.
ఈ సరౌండింగ్స్లో జూబ్లీ సరౌండింగ్స్లో ఆయన చేసిన మంచి కానీ ఎవరి జోలికి వెళ్ళరు వాళ్ళు సాధారణంగా.
ఉమ్. ఉమ్.
అది
అంటే మీరు ఒక- ఒకటి రెండు చెప్తారా, ఏమన్నా చేసారా?
అంటే ఇప్పుడు ఎవరికైనా ఆపదే అంటే ముందు నిలబడే వ్యక్తుల్లో ఆయన ఒకడు, అర్థమైందా?
ఉమ్. ఉమ్. ఉహుం. ఓకే.
అది ఎటువంటి ఆపదైనా కానీ ఒకసారి ట్రై చేయి నువ్వు కూడా.
ఉమ్. ఉమ్.
అంటే నన్ను అడుగుతున్నావు కదా అనా, ఇది నా సమస్య, నన్ను ఎవరూ తీర్చట్లేదు, నన్ను ఎవరూ ఆదుకోవట్లేదు, నువ్వే నాకు దిక్కు అని చూడు ఒకసారి అని చూడు, జరగకపోతే అప్పుడు అడుగు.
ఓకే. ఆ. ఉమ్. ఓకే.
అంతే. ఓకే.
ఓకే అన్న, thank you.
BRS గెలిసిద్దంటారా?
టకాఫర్ ఉంది.
హ్మ్.
ఎందుకంటే ఇక్కడ నవీన్ యాదవ్ ఉన్నాడు, ఇక్కడ దానికి సంబంధించి కాల మొత్తం ఏరియాకు సంబంధించి ఈ ఆయనైనా గెలవచ్చు, ఈమెనైనా గెలవచ్చు, అంతే.
హ్మ్. హ్మ్. అంటే మీ ఉద్దేశం మీరు ఎటేస్తారు?
అంటే ఎటేస్తామని ఆడి లోపలికి పోయినాక చెప్పలేము కదా.
సరే మామూలుగా మామూలుగా
చెయ్యి. అరే నాయనా నేను మాట్లాడుతున్నా కదా, ఎందుకు మాట్లాడుతున్నావు? నేను మాట్లాడతలే, నా మనిషిని కదా.
బ్రో సరే ఓకే ఓకే.
అట్లాగా సార్, ఆడు లోపలికి పోతాం, పోయిన తర్వాత అచానకు ఇక్కడ కొట్టేది ఇక్కడ పడిపోతుంది.
హ్మ్.
అది అది చెప్పలేం, దానికి దానికైతే మాత్రం చెప్పలేం.
అంటే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉంది కదా.
టకాఫర్ ఉంది, ఉంది, ప్రభుత్వం ఉంది, కాదంటలేము. కానీ ఇప్పుడు వీళ్ళు అపోజిషన్ పార్టీలో కూర్చుంటారు, ఇంతకుముందు పది సంవత్సరాలు చేసిర్రు అంటే అది కామన్ నడుస్తూనే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఎవడు వచ్చినా బతుకులు గరీబోళ్ళ బతుకులు అయితే మారాయి కదా. ఇప్పుడు కాంగ్రెస్ వచ్చినా ఇప్పుడు ఇది వచ్చినవి అదే బతుకులు ఉంటాయి.
అంటే బీఆర్ఎస్కి గోపీనాథ్ గారి సానుభూతి ఏమన్నా వర్కౌట్ ఉందో అంటారా?
అంటే చెప్పలేమంటే చెప్తున్నా కదా నేను.
ఉమ్.
అంటే ఇప్పుడు ఆమె సానుభూతి ఓట్లు పడవచ్చు, పడకపోవచ్చు, అట్లా ఉంటాయి.
ఉమ్. ఉహు. అంటే ఇప్పుడు ప్రజెంట్ చూస్తే బీఆర్ఎస్ వర్సెస్ బీజేపీ.
బీజేపీకి ఛాన్స్ లేదన్న ఇక్కడ. బీజేపీ ఎప్పటి నుంచో ఛాన్స్ లేదు ఇక్కడ, ఈ ఏరియాలో ఛాన్సే లేదు అసలు, బీజేపీకి ఛాన్సే లేదు.
మీ ఉద్దేశంలో ఎవరు గెలవచ్చు అంటారు అసలు?
అంటే కాంపిటీషన్లో అయితే నవీన్ యాదవ్నే ఉన్నాడు.
ఉహు. ఓకే, ఆయన మంచి చేస్తారంటారు వచ్చిన తర్వాత?
ఇక చెప్ అది అదైతే చెప్పలేము మనం.
ఆ.
అన్న మీరు పార్టీని చూసి ఓటేస్తున్నారా, మనిషిని చూసి ఓటేస్తున్నారా?
అంటే మనిషిని చూసి అట్లా అంటలేం మన. ఒక మాట చెప్పాలా, ఎవరు వచ్చినా మా మా బతుకులు ఇట్లనే ఉంటాయి.
ఓకే ఓకే
పోయినసారి మొత్తం బీఆర్ఎస్ఏ గెలిచింది కదా హైదరాబాద్ మొత్తం, కానీ ఈసారి కాంగ్రెస్ గెలుస్తుంది అంటారు.
టీఆర్ అంటే ఈ ఏరియా నుంచి అయితే టకాఫర్ రెండు ఉన్నాయి. అంటే ఇప్పుడు నెక్స్ట్ ఇయర్ పెద్ద ఎలక్షన్లు వస్తాయి కదా, అప్పుడు ఈయన వస్తాడో రాడో తెలియదు. ఉద్దేశంగా అది చెప్తున్నా నేను, రేవంత్ రెడ్డి వస్తాడో రాడో తెలియదు.
ఎవరు, రేవంత్ రెడ్డి? అంటే రేవంత్ రెడ్డి మంచి పనులు చేయట్లేదా?
చేస్తున్నాడు కానీ అది కానీ ఆయనకు అంత
ఉమ్, కానీ సరిగా చేయట్లేదని ప్రజల్లో అయితే ఎక్కువ ఉంది.
అన్ అంటూ అంటురన్న అది ప్రజలకు మనం ఎట్లా చెప్తాం చెప్పు.
ఆ.
గో నేను అన్నమాట ఆయన చెప్పడు, ఆయన అన్నమాట నేను ఏం చెప్పను, అట్లా ఉంటుంది.
అంటే ఈసారి జూబ్లీహిల్స్ ఎలక్షన్లో నవీన్ యాదవ్ చూసే ఓటేస్తారని చాలా మంది అనుకుంటున్నారు, అది నిజమా?
అది నేను చెప్పినా కదా, నేను టకాఫర్ ఉంది అని చెప్తున్నా కదా. ఏ హండ్రెడ్ పర్సెంట్ అయితే ఈయననే గెలుస్తారని ఉంది.
ఓకే అండి, ఓకే, thank you. ఎలక్షన్లో ఎవరు గెలుస్తారంటారు?
తెలుగు కాంగ్రెస్ వస్తుంది, కాంగ్రెస్ ఉంటుంది.
ఆ.
ఎందుకంటే అప్పుడు ఇది మా చంద్రబాబు నాయుడు అప్పుడు చేసిన అందుకు ఏమేమి పొరపాటు చేసిండు, ఒక్క ఓటుతోనే పోయింది. ఆయన బాగా ఇక బలం దిగినట్టు అయిపోయా. అప్పటితోనే ఉండే కాదు పోయినాక ఇంకోటి ఇంకోటి ఎక్కిపోయా. ఇంక చేసేదేమన్నది
కానీ కాంగ్రెస్ ప్రభుత్వం సరిగా చేయలేదు అంటున్నారు కదా
అంటే ఎందుకు చేయలే? ఇందిరాగాంధీ ఉన్న కానీ చేసింది కదా సార్. ఇందిరా ఏం చేసిండు మరి?
ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత.
దేనితో ఈయన వచ్చి ఏం చేసిండు? సర్పంచ్ ఎలక్షన్ లేకపోయా. అవి వచ్చినా కానీ ఎవరన్నా ఈ పింఛను పెట్టి వచ్చినా నాలుగు తిని బాధ్యత కాదు సార్. రాజకీయాలు చేసిన సార్ దగ్గర దగ్గర ఐదు ఆరు లక్షలు పెట్టి ఓడిపోయా, లక్ష లక్షలు కూలినాయి. రెండు ఎకరాల ఎనిమిది ఎకరాల పొలం, ఎనిమిది ఎకరాల పొలం పోయింది, పిల్లల ఇంజన్ పోయింది, దున్నపో అన్ని అమ్మకాయ పందులు ఇంటింటికి పైసలు పంచిపెట్టి జనానికి తినమని ఇచ్చి ఇవాళ సంచి చేత పట్టుకొని అడకంటాను సార్. అమ్మ అమ్మ అనుకో సంచి చేత పట్టుకొని తిరుగుతాను.
ఇప్పుడు జూబ్లీ హిల్స్లో కాంగ్రెస్ గెలుస్తుందా?
మొత్తం అంతలక తిరగదు సార్, అంతలక తిరగదు. ఏరియా మొత్తం తెలుసు కానీ అంతలక తిరగదు కదా.